శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 5వ అధ్యాయం కర్మ సన్యాస యోగం. ఈవేళ మనం 3వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. జ్ఞేయః స నిత్య సన్యాసి యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. భగవానుడు చెబుతూ ఉన్నాడు, గొప్ప బాహువులు కలవో అర్జున, ఎవడు ఏ కర్మయోగి దేనిని కూడా ద్వేషింపడు, దేనిని కూడా కోరడు, అట్టివాడు ఎల్లప్పుడూ సన్యాసి, అటువంటి వాడే త్యాగి ఏ అని తెలియదగినది. ఎలయనగా రాగ ద్వేషాది ద్వంద్వములు లేనివాడును సులభముగా సంసార బంధము నుండి విముక్తుడు కాగలడు. రాగ ద్వేషాలని నింపుకొని ఎన్ని తప వ్రత క్రతువులు ఎన్ని చేసినప్పటికీ కూడాను వాడు బంధ విముక్తుడు కాలేడు. రాగద్వేషాదులను ముందు పారద్రోలినటువంటి వాడికి బంధ విముక్తి అనేది సునాయాసముగా లభ్యమవుతుంది. సన్యాసమనగా రాగద్వేషములను సుఖ దుఃఖాది ద్వంద్వములను త్యజించుటయే కానీ కర్మలను త్యజించుట మాత్రము కాదని ఇచట స్పష్టీకరించబడినది. అంటే కామ్య కర్మములు ఎన్ని చేసినా ఆ కర్మల ఫలితం అంటుకుంటుంది. అటనేసి కర్మములు మనకు బంధాన్ని కలిగిస్తాయని కర్మములను వదిలేయడము కూడా సరైనటువంటి విధానము కాదు. కర్మ ఫలాన్ని వదలాలనే కానీ కర్మాన్ని వదలడానికి వీలు లేదు అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. ఇక తక్కిన వారు అనిత్య సన్యాసులే అని భావము మనకు ఏర్పడుతూ ఉంటుంది. సన్యాసులు అనగా కుటీచక బహూదకాదులను అనేక తరగతుల వారు నున్ను ఇచట రెండు తరగతుల వారు మాత్రము సూచించబడిరి.
ఒకటి నిత్య సన్యాసులు, రెండు అనిత్య సన్యాసులు అని. రాగ ద్వేషరహితుడు, ద్వంద్వ విముక్తుడు నిత్య సన్యాసి. సన్యాసి వేషము మాత్రము వేసుకొని అంతఃకరణమున రాగాదులు కామాదులు ద్వంద్వములు కలిగి ఉన్నవాడు అనిత్య సన్యాసి. అనగా హృదయ పరిణామము లేక బాహ్య ఆకారము మాత్రము సన్యాసము, ద్వంద్వములు విడుచుటయే సన్యాసము. బాహ్యములో వేషధారణ, కాషాయ వస్త్రములు ధరించుటయే సన్యాసము అని తలంచువారు చాలామంది ఉన్నారు. అది కాదు. సన్యాసము అనగా ఎట్లా ఉండాలి అన్నప్పుడు బాహ్యాకారమున సన్యాసము కాదు. కావున రాగము వదులుటయే సన్యాసము, ద్వేషము వదులుటయే సన్యాసము, ద్వంద్వములు విడుచుటయే సన్యాసము, వాసనా త్యాగమే వాస్తవ సన్యాసము. అది లేనివాడు సన్యాసి అయినను పతితుడే, అది ఉన్నవాడు గృహస్థుడైనను సన్యాసియే. భగవానుడు చెబుతున్నటువంటి సత్యము ఎంత క్లారిటీగా ఉన్నది. సంసారములో భార్య, బిడ్డలు, బంధువర్గము, పరివారము అందరినీ చూసుకుంటూ, తన్ను తాను చూసుకుంటూ, అన్నిటికీ అతీతముగా ఎవరిపైన కూడా రాగము ద్వేషము, ప్రేమ ద్వేషములకు అతీతంగా, పొగడతలకు నిందలకు అతీతంగా ఎవరు నిలబడగలుగుతారో, ఈ యొక్క లోకవాసన, దేహవాసన, శాస్త్రవాసన ఎవరికి నశించిన వారై ఉంటారో వారు గృహస్థులైనా కూడా సన్యాసులే అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. సన్యాస వేషం మాత్రం ఉండి రాగాదులు ద్వేషము వదలకుండా, మాన అవమానములను సమస్థితిలో చూడలేకుండా ఎవరైతే ఉంటారో, వాసనాక్షయము కాకుండా ఎవరైతే ఉంటారో వారు సన్యాసులు అయినప్పటికీ కూడా వారే నిజమైనటువంటి గృహస్థులు, వారే నిజమైనటువంటి పతితులు అనే పదాన్ని ఇక్కడ వాడారు భగవానుడు.
సుఖం బంధాత్ అంటే సంసార బంధము చాలా గట్టిది, అది దృఢమగు గ్రంథితో కూడినది, బహుజన్మల నుండి అది గట్టి పడుచూ వచ్చినది. కావున దానిని విడదీసుకొని పోగొట్టగలుగు కష్టతరము అయినను రాగద్వేషాదులను వదిలిన వారు దానిని సులభముగా అనాయాసముగా ఛేదింపగలుగుతున్నారని భగవానుడి చిట నుడివిరి. కనుకనే సుఖం అనగా సులభముగా అను పదము ప్రయోగింపబడినది. సంసార బంధము తొలగుట కేదైనా సులభోపాయము కలదా అని అనేకులు ప్రశ్నింతురు. భగవానుడు దానికి చిట సరి అయిన సమాధానమొసంగియుండిరి. రాగద్వేషములను వదులుటయే ఆ ఉపాయము అని సమాధానమిచ్చాడు భగవానుడు. అట్టివాడు గృహస్థుడైనను కర్మలను ఆచరించుతున్నను సదా సన్యాసియే, నిత్య సన్యాసియగును అని. అంతఃకరణమునందలి దోషములను వదులుటయే నిజమైన సన్యాసమని, నిత్య సన్యాసమని భగవానుడు చెప్పినందువలన ఇక వేషధారులకు కపట సన్యాసుల ఆట కట్టినట్లే అగుతున్నది. అట్టివారు అనిత్య సన్యాసుల తెగలో జమ కట్టవేయబడినది. కావున కృత్రిమత్వమును స్వీకరించక భగవానుడు తెలిపిన బంధ విముక్తికరమగు పవిత్ర మార్గముని సర్వలును అనుసరించవలయును అని మనకు తేలినది. నిత్య సన్యాసి ఎవరు అనగా దేనిని ద్వేషం పనివాడు, దేనిని వాంఛం పనివాడు, సుఖ దుఃఖాది ద్వంద్వములు లేనివాడు నిత్య సన్యాసి. ఒకప్పుడు సీజన భక్తిలాగా కాకుండా నిత్యము కూడా అతను సన్యాసి అని మనకి ఇక్కడ తేలిపోయినది. అట్టి నిత్య సన్యాసత్వమునకు ఫలమేమి లభ్యమవుతుంది అన్నప్పుడు దానిచే మనుజుడు సంసార బంధమును సులభముగా దాటివేయగలడు అని. సంసార బంధము నుండి సులభముగా తప్పించుకొనుటకు మార్గమేది అన్నప్పుడు రాగద్వేషాదులు లేకుండుట, ద్వంద్వములను పారద్రోలుటయే అందుకు మార్గము. కర్మయోగ జ్ఞానయోగముల రెండింటి యొక్క ఫలం ఒకటే అని రెండు శ్లోకముల ద్వారా భగవానుడు మునుముందు తెలియజేయబోతాడు. ఆ సత్యాన్ని కూడా మనం తెలుసుకుందాం రేపటి రోజున. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.